అందరికీ నమస్తే. నాటికి నేటికి మరి భవిష్యత్ కాలమంతటికి కూడా ముక్తిని మోక్షాన్ని అభిలషించే ముముక్షులందరికీ లభించిన మహాప్రసాదమే మరి పరమాత్ముడు ఆ భగవానుడు ఇచ్చినటువంటి గీత bhagavadgita. అట్టి గీత నుండి మరి ఈరోజు ఒక శ్లోకాన్ని తెలుసుకుందాం. bhagavadgita పన్నెండవ అధ్యాయము పదిహేడవ శ్లోకం. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ యః సమే ప్రియః. ఇది గీత నుండి పన్నెండవ అధ్యాయం పదిహేడవ శ్లోకం. దీని యొక్క తాత్పర్యాన్ని గ్రహిద్దాం. ఎవరు సంతోషానికి, ద్వేషానికి, దుఃఖానికి, ఆశకు, శుభ అశుభాలకు అతీతుడో అటువంటి భక్తుడు నాకు మిక్కిలి ప్రియమైన వా. ఈ శ్లోకం యొక్క సంపూర్ణ వివరణని, అంతరార్థాన్ని గ్రహిద్దాం. కోరినది పొందినప్పుడు, అయిష్టమైనది అంటే ఇష్టం లేనిది పొందనప్పుడు సంతోషం కలుగుతుంది. కోరినది పొందినప్పుడు, అయిష్టమైనది ఇష్టం లేనిది పొందనప్పుడు సంతోషం కలుగుతుంది. కోరినది పొందనప్పుడు, వద్దనుకున్నది వచ్చినప్పుడు దుఃఖం కలుగుతుంది. ఇష్టం లేని మనుషుల మీద, ఇష్టం లేని విషయాల మీద, కష్టతరమైన పరిస్థితులపైన మనకు ద్వేషం కలుగుతుంది. ఇది కావాలి, అది కావాలి అన్న కోరికలే ఆశలు. శుభం అశుభం ఈ రెండింటినీ వదిలివేసిన వాడు శుభ అశుభ పరిత్యాగి. మంచి చెడు రెండు పరిపూర్ణంగా త్యజించాలి, పరిత్యజించాలి. భక్తి అంటే స్వస్వరూపానుసంధానమే అని మనకు తెలుసు. భక్తుడంటే తన యొక్క స్వస్వరూప అనుసంధానంలో, ఆత్మ ధ్యానంలో మునిగి ఆత్మానందంలో ఉన్నవాడు అని అర్థం. అత్యాశలను వదిలి సుఖదుఖాలు, ఇష్టాయిష్టాలు, మంచి చెడుల వంటి ద్వంద్వాలకు అతీతంగా ఉంటూ తన యొక్క ఆత్మ ధ్యానంలో, ఆత్మానందంలో మునిగి ఉన్న ఒకానొక ధ్యానయోగి తనకు అత్యంత ప్రియుడని చెబుతున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. ఆత్మధ్యానం అంటే ఇక్కడ ఆత్మగా ఉన్నది భగవానుడే కదా. అహం ఆత్మ గుడాకేశ్ అని చెప్పడం జరిగింది కదా శ్రీకృష్ణ పరమాత్మ. అంటే సమస్తంగా ఉన్న ఆత్మ చైతన్యమును నేను అని భగవానుడు చెప్పడం జరిగింది. మరి ఆ స్వస్వరూపం అంటే మన స్వస్వరూపం ఆత్మ పదార్థం. మన స్వస్వరూపంతో అనుసంధానం అవ్వాలి, ధ్యాన యోగం చేయాలి. అప్పుడు ఆ భగవాన్ని ఆ భగవానుడి యొక్క నిజ స్వరూపాన్ని మనము ఆరాధించిన వారము, ఆ స్థితిలో ఉన్నవారము అవుతాము.
మరి అలా ఆత్మానందంలో మునిగి ఉన్న ఒకానొక ధ్యానయోగి తనకు అత్యంత ప్రియుడని చెప్తున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. మరి ఇంత గొప్ప జ్ఞానాన్ని అందించిన శ్రీకృష్ణ పరమాత్మకి, వేద వ్యాసుల వారికి, గణపతి భగవానుడికి, భగవద్గీతకు కారణమైన మూలమైన అర్జునుడికి, మరి యొక్క వివరణ ఇచ్చిన గురుదేవులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, గురు పరంపరకి అందరికీ నమస్కరిస్తూ thank you.